AP deputy speaker Raghurama custodial torture కేసులో నిందితుడిగా ఉన్న ఐపీఎస్ అధికారి పీవీ సునీల్ కుమార్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అనకాపల్లి జిల్లా చోడవరంలో అంబేద్కర్ విగ్రహావిష్కరణలో పాల్గొన్న సునీల్ కుమార్ ఏపీలో దళితులు, కాపులు కలిసి పనిచేయాలన్నారు. కాపులు తమ నాయకుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని, దళిత నేతల్లో ఒకరిని ఉప ముఖ్యమంత్రిని చేయాలని అన్నారు. తనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా దళితవాడ కోసం వదులుకున్నానని పివి సునీల్ కుమార్ అన్నారు.
కాపు సోదరులు కూడా మాకు సహకరించండి. నేను ఈ వేదిక మీద విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మా దళితవాడ పంచాయతీకి మద్దతు కనుకిస్తే మేము మీకు మద్దతు ఇస్తాం. మీ కాపు నాయకుడిని మీరు ముఖ్యమంత్రిని చేసుకోండి, మా దళిత నాయకుడిని ఉప ముఖ్యమంత్రి చేయండి, మా హర్ష్ కుమార్ని ఉప ముఖ్యమంత్రి చేయండి, మా విజయ్ కుమార్ని ఉప ముఖ్యమంత్రి చేయండి, మా జాడా శ్రావణ్ని ఉప ముఖ్యమంత్రి చేయండి. నేనేం కావాలని, నేను ఎన్నికల్లో టికెట్ ఇస్తే కూడా నాకు వద్దు, దళితవాడ పంచాయతీ కావాలని నేను టికెట్ వదులుకుంటేనే ఆ మాత్రం హామీ వచ్చింది. ఉప ముఖ్యమంత్రి అంటే నువ్వు 2 సంవత్సరాల నుండి దిగిపో, తర్వాత ఇంకొకరు, అట్లా కాదు, 5 సంవత్సరాలు ఆయనే ఉండాలి. అలాంటి ఉప ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి మిగతా కులాలను కూడా కలుపుకోండి, కలవండి, వాళ్ళతో మనకి భేదం లేదని చెప్పండి. మేము మీకు సహకరిస్తాం, మీరు ముందుకెళ్ళండి, మీతో పాటు మేము కూడా ముందుకు వస్తాం. మా నిధులు మాకు ఇవ్వండి, మా పంచాయతీ మాకు ఇవ్వండి, మా ఆడపడుచుల్ని సర్పంచులు చేయండి, వాళ్ళ వార్డు మెంబర్లను చేయండి.
అయితే పివి సునీల్ కుమార్ ఐపీఎస్ సర్వీసులో ఉంటూ రాజకీయ కామెంట్స్ చేయడంపై డిప్యూటీ స్పీకర్ రఘురామ అభ్యంతరం వ్యక్తం చేశారు. సునీల్ కుమార్పై తీవ్ర క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని, ఆయన్ని సర్వీస్ నుంచి తొలగించాలని డిఓపీటీకి లేఖ రాశారు రఘురామ.